V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రామ్ గోపాల్ వర్మ, కృష్ణవంశీ, పూరి జగన్నాథ్ ఒకటే స్కూల్, ఒకటే ఫార్ములా ఫాలో అవుతూ ఉంటారు లైఫ్కి సంబంధించి కానీ సినిమాలకు సంబంధించి కానీ. వీళ్ళు ముగ్గురు దగ్గర మీరు నటించారు కదా, ఒక్కొక్కళ్ళకు ఉన్న వ్యత్యాసం ఏంటి?
వివరించ వివరించడానికి ఏమన్నా డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు ఒక ఒకే స్కూల్ అనకూడదు, మీరు కూడా ఒకే స్కూల్ ఏం కాదు, అది భిన్నంగా ఉన్నాయి. మనుషులు ఒక చోట ఒక దగ్గర అందరూ చేసినప్పటికీ వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాలు.
అంటే పూరి జగన్నాథ్ కృష్ణవంశీ గురువు గారు కదా రామ్ గోపాల్ వర్మ, ఆయన్నే ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాం చెప్తుంటారు.
గురువు అయితే గురువు గురువు కావచ్చు, కానీ ఆ ప్రభావం ఉండదు వాళ్ళ మీద. దర్శకుడుగా పూరి జగన్నాథ్ గారి ప్రభావం ఆయన శిష్యుల మీద కానీ, పూరి జగన్నాథ్ గారి గురువు గారి ప్రభావం ఆయన మీద కానీ ఉండదు. ఎవరికి వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళ ఒక ఒరవడి ఒకటి ఉంటుంది, వాళ్ళ పద్ధతి ఆ విధంగానే చేశారు. నేను గమనించింది అది. ఒకే విధంగా ఉంటే అది వేరేగా ఉండేది కదా, మరి డిఫరెంట్గా కనపడడం చూడండి. మీరు ఈ చిత్రాలు పరిశీలించండి, మీరు మీరు చెప్పిన దర్శకులు నాలుగు చిత్రాలని వేరు వేరుగా ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ ఇదిలో తీసుకెళ్ళిపోతారు.
ఎవరితో చేయడం బాగా కంఫర్టబుల్ అనిపిస్తూ ఉంటుంది?
అందరితో నాకు ఎవరితో చేసినా ఒకటే, మనం పని చేస్తున్నాం పక్క మొత్తం మనసు పెట్టి లగ్నం చేసి చేస్తాం.
రైట్. నేను మీ గురించి చెప్పగానే నిన్న ఒక friend from North India, Chandigarh అనమాట, he is into banking sector, regional asset మేనేజర్గా పనిచేస్తున్నారు. రేపు ఇంటర్వ్యూ ఎవరితో చేస్తున్నారంటే గ్రేట్ యాక్టర్ జీవా. జీవా నాకు తెలుసు అంటే నేను నేను మీ పిక్ పంపించాను వాట్సాప్లో. ఇదేంటి నార్త్ ఇండియా పంజాబీ ఆయన జీవా గురించి అడుగుతున్నారని చెప్పి, yes I know him, I have watched him and Satya and Sarkar is a very great actor అని చెప్పంగానే నాకు చాలా ప్రౌడ్ అనిపించింది, మన తెలుగు యాక్టర్ గురించి ఒక పంజాబీ వ్యక్తి చెప్తున్నారని చెప్పి.
<laughs> సంతోషం అమ్మా. అదే కదమ్మా చెప్పాను ఇందాక నేను, అది రామ్ గోపాల్ వర్మ తర్వాత నేను చేసిన చిత్ చిత్రాన్ని దాదాపు చాలా హిందీలో కూడా డబ్ చేయబడ్డాయి. తర్వాత రాము రామ్ గోపాల్ వర్మ గారి పుణ్యమానే నేను చాలా హిందీ సినిమాలు చేశాను. ఆ విధంగా మొత్తం గుర్తించబడ్డాం, చాలు, అది తృప్తి.
మీరు అన్నారు కదా మా ఫ్రెండ్స్ ఫొటోస్ పంపిస్తున్నప్పుడు ఏముంటుందిరా అక్కడ అంతా రాజకీయాలు జరుగుతూ ఉంటాయి, సినిమా ఇండస్ట్రీలో రాజకీయాలు ఉంటాయి, మనం ఎక్కడ సెలెక్ట్ అవుతాం అనే ఊహలో ఉన్నారు.
విన వినడమే అప్పుడు నాకు పరిపూర్ణ అవగాహన లేదు నాకు అక్కడ ఉంటాయి. అవును
కానీ సినిమా ఇండస్ట్రీకి వచ్చి దాని లోతుపాతులు దగ్గరగా చూశారు, మనుషులు ఎట్లా ఉంటారని.
అనిపించి అందరూ మంచి మనుషులే, మనం అపార్థం చేసుకుంటాం అప్పుడప్పుడు, బట్ ఉంటారు మంచి చెడ రెండు ఉంటుంది. మనం మంచి తీసుకుందాం, చెడును వదిలేసేద్దాం.
ఎప్పటి నుంచో సినిమాలు చేస్తున్నారు, వెటరన్ యాక్టర్ మీరు, చాలా జనరేషన్స్ని చూశారు కదా, ఇప్పుడు అప్పుడు వ్యత్యాసం ఏంటి సినిమా ఇండస్ట్రీలో?
ఏమీ లేదు, నాకైతే ఏమీ కనపడటం లేదు. Generation not only in film industry, అందరూ మారుతూ ఉన్నాయి కదా తరాలు, మారే కొద్దీ మనసులు భావాలు మనుషులు మారుతూ ఉంటారు, సహజం. మార్పు అనేది అవసరం కూడా. నేను అప్పుడు అలా ఉన్నాను, అలానే ఉండాలి ప్రపంచం అంటే స్తంభించిపోతుంది, ఏమీ ఉండదు. కాలగమనంలో మనం పోతూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి, మార్పులకు అనుగుణంగా మనం కూడా నడుచుకుంటూ పోవాలి. నేను ఎలానే ఉంటానని మీరు తీసుకుని కూర్చుంటే కుదరవు, పనులు కుదరవు కదమ్మా.
సో రామ్ గోపాల్ వర్మ గారి గురించి తీసుకుంటే he's a controversial king. Cinema తీసినా తీయపోయినా, ఒక ముక్క ట్విట్టర్లో పడేసినా, టీవీలో మాట్లాడినా పెద్ద సంచలనం అవుతుంది.
మామూలు విషయం కాదు కదా అది. మీరు మేము చెప్తే
పది రోజుల నుంచి పది రోజుల నుంచి పెట్రోల్ ధర ఐదు రూపాయలు పెరిగిందన్నా కూడా దాని గురించి డిస్కషన్ జరగట్లా.
పట్టించుకోరు.
కేవలం God, sex and truth, G S T గురించి ఆయన మాట్లాడుతుంటే రెండు రెండు చిల్లర కోట్ల వరకు అది రెమి కలెక్షన్ కూడా వచ్చిందని చెప్తున్నారు.
ఆయన ఏం చేసినా సంచలనమే.
రామ్ గోపాల్ వర్మ కాంట్రవర్షియల్ ఇష్యూస్కి సంబంధించి మీరు ఎలా స్పందిస్తారు?
నేను చెప్తున్నాను కదమ్మా, ఆయన ఏం చేసినా సంచలనమే. కొందరు జీవితాలు అలా ఉంటాయి, అలానే ఉండాలేమో అనిపిస్తుంది అని చెప్తున్నాను కదా.
మీరు చాలా దగ్గరగా చూశారు కదా
కొందరు ఎలాగో అలాగే కాంప్రమైజ్ పోదాం అన్నది కొందరు భావన, నేను ఇలాగే ఉంటాను అన్నది కొందరిది.
ఖచ్చితత్వం.
ఎస్, ఏదైనా కానీ తప్పు కానీ ఒప్పు కానీ నేను ఇలానే ఉంటాను, ఇలానే బ్రతుకుతాను అన్నది ఒక్కొక్క స్టైల్. అది చెప్తున్నాను. కా కాంప్రమైజ్ అవుతారు. ఇప్పుడు నేనున్నా, నేను ఇప్పుడు ఏం చెప్పాను దీనికి ముందే, కాలం ప్రకారం మనం పోతూ ఉండాలన్నమాట. కాదు ఆయనది కాదు, అది వేరే లెక్క.
మీకు ఇట్లా చూస్తుంటారు కదా ఈ కామెంట్స్, వర్మ ఇట్లా చేశాడంట, అట్లా చేశాడంట, పీకే గురించి కామెంట్ చేసినా, పాలిటిక్స్ గురించి కామెంట్ చేసినా, జిఎస్టీ గురించి ఇంత రచ్చ రేపుతున్నా కూడా టీవీలో కానీ లేకపోతే యూట్యూబ్లో చూసినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
నేను గర్వంగా ఫీల్ అవుతాను, ఓ ఈయన దగ్గర కాదు నేను చేశాను వర్క్ అని. మనసులో భావాలు నిర్భయంగా చెప్పడానికి గట్స్ కావాలి, ఎంత కావాలి కదా.
That's true.
ఇద్దరు ప్రశ్నిస్తే తడబడతాం మనం. అదే ఇదే అదా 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 అంటే కాదు, ఆయన అదే చెప్తారు, అలానే ఉంటారు.
Cinema industry cinema industry గురించి ఒక ఫ్యూ సెక్షన్ ఆఫ్ సొసైటీ నెగిటివ్గా కామెంట్స్ చేస్తుంటారు, వీళ్ళకి ఏదో అవగాహన ఉండదని చెప్తూ ఉంటారు, లేకపోతే కనీస జ్ఞానాలు ఉండవని చెప్తూ ఉంటారు. ఇట్లాంటి కామెంట్స్ విన్నప్పుడు మనం ఈ సం ఈ ఇండస్ట్రీలో మనం పనిచేస్తున్నామా అని ఎప్పుడైనా అనిపించిందా?
నాకు ఎప్పుడు అనిపించదు, కామన్. నేను నేను చెప్తాను, టేక్ it easy, మామూలుగా తీసుకోవటం అటువంటివి. మహాత్మా గాంధీకి కూడా శత్రువు ఉన్నాడుగా, ఉన్నాడా మహనీయుడు ఆయన కదా. ఇక్కడ అవి కామనే. నేను ఒకసారి అక్కడెక్కడికో వెళ్ళాను చెప్పాను మీకు మహాత్మా గాంధీ గారి దగ్గరికి. ఇక్కడ ప్రతి ప్రతిదానికి ఉంటాయి. కోడిగుడ్డు కోడిగుడ్డు మీద దాన్ని ఈకలు ఎక్కడోనే చూసే తత్వాలు ఉంటాయి. మనం కాదని నవ్వుకోవటమే, ఎంజాయ్ చేయటం, వినడం, చూడటం. మనం వాళ్ళని సంస్కరించలేము. మహానుభావం వల్లనే కాలేదు. మహానుభావులు ఉన్నారే వాళ్ళ వలన, దేవుళ్ళ వల్ల కాలేదు మనుషులు సంస్కరించడం, వాళ్ళని బాగు చేయటం. ఏం చేస్తామమ్మా?
సమాజంలో డాక్టర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, పొలిటీషియన్లు ఉన్నారు, కానీ సినిమా సినిమా వాళ్ళు అనగానే ప్రత్యేక దృష్టి ఎందుకు పెడతారు?
ఇది వాళ్ళు అనగానే దృష్టి కూడా కాదు, ఒక విధంగా వాళ్ళకన్నా గుర్తింపు. ఇప్పుడు ఒక జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ఆ కలెక్టర్ గారికి ముందు బంట్రోతుంటాడు. బంట్రోతు ఉన్నప్పుడు ఓహో ఈయన కలెక్టర్ గారు అని గుర్తింపు ఉంటుంది కదా.
ఇప్పుడు ఒక పోలీస్ అధికారి ఆయన డ్రెస్సు, దాని ముందు ఒక జవాను అంటే ఓ వీళ్ళిదా. ఈ సినిమా యాక్టర్కి అక్కడ చిన్న నటుడని పెద్ద నటుడని వాళ్ళగాని వాడు నటుడు రాని ఈ త్వరగా ఈ సంఘంలో గుర్తించబడతాడు వాడు కదా. ఆ గుర్తింపు వీళ్ళకి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది, అవకాశం ఒకటి ఉంది.
ఒక రాజకీయ నాయకుడితో ఫోటో దిగాల, ఒక సినీ నటుడితో ఫోటో దిగాల అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఠక్మని సినీ నటుడితో దిగుతారు.
అది అక్కడే అసూ అక్కడే అసూయ రాగద్వేషాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
ఎందుకు ఆకర్షణ?
ప్రేమించడాలు ఉంటాయి, ద్వేషించడాలు కూడా ఉంటాయి. ఎక్కడైతే ఎక్కువ అభిమానింపబడతారో అక్కడ ద్వేషం కూడా ఉంటుంది. అది కూడా భరించాలి, తప్పదు.
సినిమా అనే పదాన్ని మీరు మీరు ఎలా వర్ణిస్తారు?
భరించడం అంటే సినిమా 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 సినిమాగానే చూడాలి మనం సినిమా. బట్ నిజ జీవితానికి మనం ఆపాదించుకోవద్దు. సినిమా అంటే కొంతసేపు ఎంటర్టైన్, ఆ థియేటర్లో కూర్చొని నయనానందం, నేత్రానందం, మనసుకు ఆనందం, ఆహ్లాదం నవ్వుకుంటూ రావాలి. ఇంట్లో ఉండి బాధలు, ఈ బాధలు, మళ్ళీ సినిమా హాల్లో కూడా బాధలు అంటే తట్టుకోలేం కదా. ఉండాలి కొండకుతో ఎక్కడొక చోట ఉంటే పర్లేదు.
సినిమా నటుడు, సినిమా ప్రేక్షకుడు, జీవ ప్రేక్షకుడిగా ఉండడానికి ఇష్టపడతారా, నటుడిగా ఉండడానికి ఇష్టపడతారా?
నేను ఇంతకుముందు పిచ్చ ప్రేక్షకుడిని. గతంలో చిన్నప్పుడు ఎన్టీ రామారావు గారి సినిమాలు, కత్తి యుద్ధాలు, నాగేశ్వరరావు గారి, కాంతారావు గారు అన్నీ చూసేవాడిని సినిమాలు బాగా. నాటకాలు కూడా చూసేవాడిని నేను. నాటకాలు వేస్తుంటే అక్కడికి వెళ్ళి చూసేవాడిని. నేను పెద్ద గొప్ప నటుడిని కాదు, స్టేజ్ ఆర్టిస్ట్ కాదు, కానప్పుడు నాటకాలంటే ఇష్టం నాకు, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండేవాడిని.
సినిమా ఇండస్ట్రీకి వచ్చేంత వరకు ఒక జీవితం, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత రంగుల ప్రపంచం, గ్లామర్ ప్రపంచం అంతా ఉంటుంది. మీతో ఉన్న స్నేహితులు, చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానివ్వచ్చు, వీళ్ళంతా ఎలా ఫీల్ అవుతుంటారు మీ గురించి?
చాలా హ్యాపీగా, చాలా. నేను అందుకని ఇప్పుడు కూడా షూటింగ్ లేదంటే గ్యాప్ వస్తే గుంటూరు వెళ్తాను నేను.
ఒక స్టేజ్కి వచ్చేసారు కదా.
అందుకే గుంటూరు వెళ్తాను, రీఛార్జ్. మళ్ళీ అక్కడ నా పాత మిత్రులు ఉంటారు, వాళ్ళందరినీ కలుసుకొని వస్తాను, మళ్ళీ వచ్చి షూటింగ్ చేసుకుంటాను.